Hello, good morning అండి.
Hello sir, good morning sir. చెప్పండి సార్.
నేను అడ్వకేట్ సాదిక్ షేక్ మాట్లాడుతున్నానండి, మన ఆంధ్రప్రదేశ్ సమ్మాన్ ఎన్జిఓ ఫౌండర్ ప్రెసిడెంట్ని.
చెప్పండి సార్.
ఇది భార్య బాధితుల సంఘం వారి నెంబరేనా?
అవును సార్, అవును సార్.
తమరి గుడ్ నేమ్?
నా పేరు బాలాజీ సార్, నా పేరు.
బాలాజీ గారా? అంటే ఆ వీడియోలో కనిపిస్తున్న గడ్డం ఉన్న పెద్ద ఆయన మీరేనా?
అవును సార్. నేనే సార్, నేనే సార్.
పర్లే పర్లే. ఎప్పుడు రిజిస్టర్ చేశారు సార్ ఈ భార్య బాధితుల సంఘంని?
రెండు వేల పద్నాలుగు సార్.
రెండు వేల పద్నాలుగు. అంటే ఇప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనేనా లేక యావత్ భారతదేశం పరంగా చేస్తున్నారా సేవలు?
ఆల్ ఇండియా సార్, మన రిజిస్టర్ నెంబర్ కూడా all India registration number sir మనది.
Very good, very good. అంటే ఒక ఎన్జిఓ లెక్క ఉందా, ట్రస్ట్ లెక్క ఉందా ఇది?
ప్రజెంట్ అయితే ఎన్జిఓ అనుకోండి, ఎన్జిఓ టైప్లో ఉంది.
సొసైటీ లెక్క. తమరి వయసు ఏముంటుంది పెద్ద ఆయన?
నాది పెద్ద వయసు కాదు సార్, నాది ఫార్టీ సెవెన్ సార్ నా వయసు.
అయ్యో, కానీ మరి వీడియోలో చూస్తుంటే భార్య బాధితుడు మొదటి స్థానం మీకే ఉన్నట్టుంది. ఆ మాసిపోయిన గడ్డం మీరు.
అవును సార్, అందుకనే కదా సార్, అందుకనే కదా సార్ పెళ్ళంటేనే దరిద్రం అని చెప్పింది, అందుకనే కదండి.
అచ్చా, అసలు తమరికి పెళ్ళి ఎన్నేళ్ల క్రితం అయింది? అసలు ఎందుకు మీరు ఈ సంస్థ స్థాపించడానికి ఇంత చేయాల్సి వస్తుంది?
ఎందుకంటే నేను కూడా గతంలో రెండు వేల నాలుగులో ఫస్ట్ మ్యారేజ్ అయిందండి.
ఓకే.
రెండు వేల ఎనిమిది ఏమో కోర్టు ఎక్కిందండి. నా ఇప్పుడు లా కడుతున్నాననే ఉద్దేశంతో నన్ను ఎలాగైనా సరే ఇది చేయాలని చెప్పి రెండు వేల ఎనిమిదిలో మా ఆస్తులన్నీ కూడా కబ్జా చేసి ఇక నా నాన్న బీభత్సం చేసిందండి.
అంటే ఈ భరణం అనే అంశం ఇప్పుడే కాదు, మీరు అప్పటి నుంచే బాధపడుతున్నారనమాట.
అవునండి. అసలు మేము భరణం ఎందుకు ఇవ్వాలని అడుగుతున్నామండి.
అవును, అంటే ఇది బేసిక్గా ఒక చాప్టర్లోకి వెళ్దాం. బట్ సరే, మొదటి పెళ్ళి అప్పుడు అలా అయింది. పిల్లలు ఏమైనా ఉన్నారా సార్ మీకు?
ఫస్ట్ అమ్మాయికి పిల్లలు ఉన్నారండి, తొమ్మిదిన్నర లక్షలు ఇచ్చి వదిలించుకున్నామండి దరిద్రాన్ని.
అబా బాబా, ఎంతమంది పిల్లలు?
ఒక అబ్బాయి అండి.
ఒక అబ్బాయి. మళ్ళీ రెండో పెళ్లి చేసుకున్నారా?
చేసుకున్నామండి. ఇంకా మా మదర్ బాధపడలేక చేసుకున్నామండి.
ఓకే. మళ్ళీ
మళ్ళీ అది కూడా ఇంచుమించుకు డైవర్స్లో ఉందండి అది కూడా. ఇంకా జీవితంలో ఇంకా జీవితంలో ఆడదాన్ని దగ్గర కూడా రానివ్వకూడదు అని డిసైడ్ అయ్యామండి.
అంటే
ఇంకా
అంటే బేసిక్గా ఏ ఇయర్లో పెళ్ళైంది సెకండ్ మ్యారేజ్?
రెండు వేల పదిహేడు అండి.
పదిహేడు. అయితే మళ్ళీ మీకు పిల్లలు పుట్టారా ఏమైనా?
లేరండి, పిల్లలు లేరండి.
పిల్లలు లేరు. మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ రెండు వేల పదిలో మొదటి ఎనిమిదిలో మొదటి మ్యారేజా?
చెప్పండి. అవునండి, రెండు వేల నాలుగు సార్.
రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో పూర్తిగా విడాకులైనాయి.
అవును సార్, అవును సార్. రెండు వేల పంతొమ్మిది అండి, రెండు వేల పదహారు పదహారు పదహారు
మరి పన్ పదహారులో పూర్తిగా విడాకులు అయినాయా? మరి దానికంటే ముందు మీరు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నా అంటున్నారు కదా, అదే ఇయర్?
అవునండి. లేదండి, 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 రెండు వేల పదిహేడులో చేసుకున్నామండి.
అచ్చా, అంటే మొదటి మ్యారేజ్ మొత్తం అయిపోయిన తర్వాత పదిహేడు చేసుకున్నారు.
అవునండి, అవునండి.
మళ్ళీ రెండో ఆమెకి ఏమైనా పిల్లలా?
లేరండి, పిల్లలు లేరు, అదే చెప్తున్నాం కదండి. అవి మా దగ్గర కూడా రానివ్వదండి.
అయ్యయ్యో, తమరి ప్రొఫెషన్ మరి?
నా ప్రొఫెషన్ డిటిపి అండి. తెలుగు ఇంగ్లీష్ టైపింగ్ వర్క్లు చేస్తాను, కోర్టు వర్క్లు చేస్తాను, అన్నీ చేస్తాను నేను.
Very good, very good, very good. అంటే మీరు లా చేసేయాల్సిందిగా మరి ఎందుకు టైం తీసుకున్నారు?
లా అంటే నా దృష్టిలో సాంపడ్డదండి ఇంకా, అందుకనే నేను చేయలేదండి. ఇంకా
అంటే బేసిక్గా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి మీది?
నాది డిగ్రీ అండి.
డిగ్రీ ఉంది కదా, మరి మీరు ఎల్ఎల్బి చేసేయచ్చు, వయసుతో ఏం లేదు దానికి.
వద్దు సార్, నాకు దాని మీద ఇంట్రెస్ట్ లేదండి.
ఓకే సరే, మీరు సంస్థ స్థాపించిన తర్వాత ఎన్ని కేసులు, ఎంతమంది సభ్యులుగా చేరారు మన దాంట్లో?
మన దాంట్లో సభ్యులుగా చేరటాకే మనకి ఏంటది మగాడికి ఖాళీ ఉండదు కదండి, ఎక్కడ ఉద్యోగం ఉంటే అక్కడికి వెళ్ళాలి కదండి.
అంటే బేసిక్గా మీ మీ వద్ద కేసులు రావడం, మీరు డీల్ చేయడం ఇంకా జరగట్లా?
అందులోనే జరుగుతున్నాయండి, ఆడి దారి అటుయేనండి. మాకు కేసులు వస్తానంటే కేసులు చేస్తూ ఉంటాం, కానీ ఎవరు స్టెబిలిటీగా స్టెబిలిటీగా ఉంటారండి, అది బాధ.
బేసిక్గా ఇప్పుడు నేను తమరికి కాల్ చేయడానికి అంశం ఏంటంటే, ఒకటేమో వీడియో చూశాను తమరిది, రెండవది ఏంటంటే ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి.
Okay sir,
నేను మన ప్రజా జీవితంలో ఒక ఇరవై సంవత్సరాలు బట్టి ఉన్నాను, నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, సంతోషంగానే ఉన్నాను. మీ మీ కేసుల్లో జరిగినట్టుగా నా కేసులో అయితే జరగలేదనుకోండి, ఎందుకంటే అందరికీ ఒకేలా అనేది దేవుడు రాయడు కదా తలరాత.
okay okay sir. అవునవునండి అవునండి.
కొందరికి సంతోషంగా ఉంటుంది, కొందరికి అలా ఉంటుంది. కాకపోతే మీరు చెప్పిన వీడియోలో నేను ప పరిశీలించింది ఏమిటంటే, అసలు పెళ్ళే వద్దు అనే దానికైతే పెళ్ళి వద్దు అనే సంఘం పెట్టాలి. భార్య బాధితుల సంఘం అన్నప్పుడు మనం భార్య బాధితుల అంశాన్నే చూసుకోవాలి. ఎందుకంటే పెళ్ళి అనేది ఈ మనం ఇక అది ఏ మత పరంగా తీసుకున్నా, ఏ భారతదేశ వ్యవస్థ పరంగా తీసుకున్నా పెళ్ళి అనేది అయితే ఒక ఆచారం, అది జరిగిపోతుంది,
మేము చేసుకోవద్దు, ఓకే సార్, మేము చేసుకోవద్దు అన్నంత మాత్రం జనాలు మానేరు కదా సార్, జాగ్రత్త పడమని చెప్తున్నాం సార్.
మానేరు. కానీ మీ పోరాటం సన్నగిల్లిద్ది. మీ పోరాటం ఏంటి? పెళ్లి చేసుకున్న తర్వాత ఎవడైనా బాధితుడు ఉంటే వాడి పక్షాన నిల్చొని వాడికి న్యాయం ఇప్పించే సంస్థ భార్య బాధితుడు సంఘం, మనం అందులోనే ఉండాలి.
Okay okay sir, okay
ఒకవేళ మీరు పెళ్ళే వద్దన్నారనుకోండి, అది ఏమైపోద్ది అంటే ఒక రకమైన అంశంలోకి వస్తుంది. అంటే మన మీరు మీరు ఏదైతే సంస్థను స్థాపించి ఒక ధర్మయుద్ధం లాంటిది చేస్తున్నారో అందులో మనం మళ్ళీ మలినం అయిపోయినట్టు ఉంటుంది.
okay okay
అది అవ్వకూడదంటే మీరేం చేయాలి?
okay ఓకేనండి ఓకేనండి
కేవలం భార్య బాధితుల సంఘానికి సంబంధించి కేసులు, భార్య బాధితుల సంఘానికి సంబంధించిన చట్టపరమైన చట్ట అవగాహనలు, లేదా కొత్త చట్టాలు ఏమైనా పురుషులకు కూడా తేవాలంటే దాని మీద పోరాటం చేయాలి, అంతే తప్ప తమరు అదొక్కటి లాజిక్ గుర్తుపెట్టుకోండి.
okay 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 thank you sir. Okay sir, okay.
ఇంకోటి చివరిగా ఏంటంటే, మీరు సభ్యత్వాలు తీసుకోవడం అనేది ఒక ఆఫీస్ ఎక్కడుంది మీకు?
Office Tadepalligudem అండి. తాడేపల్లిగూడెం ప్లస్ హైదరాబాద్.
తాడేపల్లి కూడా మంది. ఏది ఇది? విజయవాడ?
హైదరాబాద్ కాదు కాదండి, తాడేపల్లిగూడెం అంటే ఏలూరు దగ్గర వస్తుందండి.
ఏ జిల్లా ఇది?
సార్ నేను ఒక ఒక హాఫ్ అన్ అవర్లో చేయొచ్చు, కొంచెం బస్ దిగుతున్నాను, ఒక హాఫ్ అన్ అవర్లో చేయొచ్చు మీకు.
పర్లేదు పర్లేదు. లాస్ట్ అసలు ఏ డిస్టిక్ ఇది?
నేను ప్రజెంట్ లేదండి,
తాడేపల్లిగూడెం,
వెస్ట్ గోదావరి వస్తుందండి.
వెస్ట్ గోదావరి వస్తుందా? పర్లేదు సార్,
అంటే చెప్పండి, పర్లేదు చెప్పండి, ఇవ్వండి, చెప్పండి
పర్లేదు పర్లేదు. తమరు తమరు క్యారీ ఫార్వర్డ్ చేయండి. నేను కూడా ఏంటంటే మీ ఉద్యమాన్ని ప్రజల్లో ఏ విధంగా తీసుకెళ్తున్నారో నేను కూడా మీ అంశాన్ని అసలు ప్రజల్లో తీసుకెళ్ళి, వాస్తవంగా ఈ పోరాటం అనేది చాలా అవసరం.
చెప్పండి. ఓకే ఓకేనండి.
కాకపోతే ఏంటంటే మేము మన తెలుగు రాష్ట్రాల్లో చాలామంది చాలా రకాలుగా భార్య బాధితుల సంఘం పెట్టాలి, పెడదాం అని మాట్లాడుకున్న వాళ్ళే తప్ప మీ లెక్క బయటకు వచ్చి చేసిన వాళ్ళు నాకు చాలా తక్కువగా కనిపించారు.
అదే అదే
అంటే పెడతా ఉంటారు, తరచూ మాట్లాడుకునే అంశమే. మగవారికి అన్యాయం జరిగితే అలా చేస్తారు.
అదేలే.
బట్ మీరు చేస్తున్న దానికి మా సలహాలు సూచనలు Samman N G O society for all Muslim minorities అభివృద్ధి అండ్ న్యాయ తరఫు నుంచి ఉంటాయి. కాకపోతే తమరు కూడా కొన్ని కొన్ని అంశాల్లో జాగ్రత్తగా ముందుకెళ్ళండి.
Okay
అదే అదే ఖచ్చితంగా.
okay thank you sir, thank you.
మరి కేసెస్ డీల్ చేయడానికి లీగల్ సెల్ పెట్టుకున్నారా?
ఉన్నారండి, లాయర్స్ ఉన్నారండి, ఇబ్బంది లేదు మాకు.
Very good, very good. అవన్నీ ఉండి చూసుకొని మనం కూడా పెళ్లి వద్దు అనేదే కాదు, పెళ్లి బాధితులు అవుతా అవుతున్న సందర్భంలో ఖచ్చితంగా మేము సహాయం చేస్తాం, సమస్యను పరిష్కరిస్తాం. ఆ విధంగానే ఆ ఫ్లోలోనే ఉంచండి, సరేనా?
ఓకే ఓకే ఖచ్చితంగా sir.
నా number Save చేసుకోండి, అడ్వకేట్ సాదిక్ షేక్.
Okay okay thank you sir.
భవిష్యత్తులో ఏదైనా ఉన్నా ఖచ్చితంగా మన సమాజంలో మంచి చేయడానికి ఏదైతే భార్యాభర్తల అంశాన్ని, మంచి సంబంధాన్ని ఏదైతే పరివారం అనే వ్యవస్థను నాశనం చేస్తున్నారో విడా విడాకులు తీసుకొని లేదా ఇంకేదైనా దానివల్ల దానిపై పోరాడదాం ఖచ్చితంగా. ఓకేనా?
Okay okay.